లోకమంతా నిన్ను యూజ్లెస్ పర్సన్ అనుకున్నా ప్రభువు నిన్ను వాడుకోవాలని కోరుతున్నాడు. అందుకే నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవంటే ఆయనకి ఇష్టం. నీ మీద జాలిపడ్డాడు. నీ కొరకు మానవుడిగా దిగి వచ్చినాడు. నిన్ను ప్రేమించి నీ జీవితాన్ని మార్చడానికి శిలువ మీదకి వెళ్ళాడు. తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మి, చేతుల్లో మేకులు, దేహం అంతా కూడా దెబ్బలు. ఆయన యూజ్లెస్ అన్నారు, ఆయన దిగిరా అన్నారు, నిన్ను నువ్వు రక్షించుకున్నారు, నువ్వు సమ అసమర్థుడు అన్నారు, ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నారు. ఆయన నిరాకరించిన త్రోసి వేసినారు. ఆయన మన కొరకై శిలువలో రక్తం కార్చి సమాప్తమైందని కేక వేసి ముగించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. పరలోక స్థలంలో ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. మీరు ఊహిస్తారా? అమెజాన్ మిమ్మల్ని ఎన్నిక చేసుకునిందంటే ఎలా ఫీల్ అవుతారు? T C S, Wipro, H P company, government, U P S C ఎలా ఫీల్ అవుతారు? కింద కూర్చోబుద్ధి అవుతుందా? కూర్చున్నా కూడా ఒక ఇంచు పైన ఉంటారు. నడవబుద్ధి అవుతుందా? నడిచినా కూడా ఒక ఇంచు పైన నడుస్తుంటారు. బండి మీద పోతున్నా కూడా ఒక ఇంచు పైన ఉంటారు. ఆ ట్యాగే వాళ్ళకి అంత ఇది వేసుకుని ఉంటారు. Amazon, T C S, Wipro, Mahindra, U P S C, air force, army, ఈ ట్యాగ్ చూస్తేనే అయిపోయా. ఇంకా అది లే లేని ఫీలింగ్ అంతా వచ్చేస్తుంటుంది బయటికి. మరి ఇక్కడ ఒక ట్యాగ్ ఉంది, Jesus loves you, Jesus died for you. Yesu నిన్ను ప్రేమిస్తున్నాడనే ట్యాగ్, యేసు నీ కొరకు చనిపోయాడనే ట్యాగ్, యేసు రక్తం ప్రతి పాపమును కడుగుననే ట్యాగ్, అన్నిటికీ చెప్పిన crowning tag, Jesus has chosen you. Yesu నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. యోహాను పదిహేను పదహారులో మనం చూస్తాం, మీరు వెళ్ళి ఫలించడానికి, మీ ఫలం నిలిచి ఉండటానికి నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించింది. ఇప్పుడు ఆ ట్యాగ్ వేసుకుంటే ఇంకెలా ఫీల్ అయ్యాలి? కానీ మనకేం ఫీలింగ్ లేదే, ఎందుకంటే మనం అంత రోబోలు మాత్రం ఉంటాం. ఇట్లాంటి ఆత్మీయదానికి ఫీలింగ్ ఉండదు, దీనికి ఎమోషన్ ఉండదు, దీనికి కమోషన్ ఉండదు, దీనికి ఆ ధైర్యం రాదు, దీనికి పురికొల్పు రాదు, దీనికి ఆత్మీయంగా ఆ ప్రభు కొరకు జీవించాలని అతిశయం రాదు. లోక సంబంధమైన దానికైతే ఎంత అతిశయమో దానికి అన్ని ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఫీలింగ్స్ రాకుండా ఎట్లుంటాయి బ్రదర్? మంచిదండి, మరి దీనికి కూడా రావాలి కదండి. జీసస్ హ్యాస్ చోజన్ you అనే ట్యాగ్ కూడా వేసుకున్నాము కదా, మరి దాన్ని బట్టి కూడా ఫీలింగ్ రావాలి కదా. యేసు నన్ను ఏర్పాటు చేసుకున్నాడా? ఒక కంపెనీ ఏర్పాటు చేసుకుంటే నేను ఇంత సంతోషపడుతుంటే, ఇలాంటి కంపెనీలు ప్రపంచంలో ఎన్నున్నాయి, వాటన్నిటికీ అధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వోన్నతుడైన దేవుడు పాపైన మానవుని ఎన్నుకున్నాడా? ప్రేమ లేని వాడిని, పాకు కలిగిన వాడిని, ద్వేషము కనికరము లేని వాడిని నన్ను ఎన్నుకున్నాడా? Why me? సరే, ఎందుకు నువ్వే? ఒక నలుగురు అబ్బాయిలు ఉన్నారు లేదా అమ్మాయిలు ఉన్నారు.
ఒకళ్ళకి స్టీల్ బకెట్ ఇచ్చిన, ఇంకోటికి ప్లాస్టిక్ బకెట్ ఇచ్చిన, ఇంకో బ్రదర్కి వెండి బకెట్ ఇచ్చిన, లాస్ట్ బ్రదర్కి బంగారు బకెట్ ఇచ్చిన. నలుగురు మీరు బకెట్లు పట్టుకుని హైదరాబాద్లో రోజు తిరగండి అని చెప్పాను. ఈ నలుగురు బకెట్లు పట్టుకుని తిరిగే బ్రదర్స్కి బ్రదర్స్ మీద దొంగల దృష్టి ఎవరి మీద పడుతుంది? ప్లాస్టిక్ బకెటా, స్టీల్ బకెటా, సిల్వర్ బకెటా? ఏ బకెట్ పట్టుకునే వాళ్ళ మీద? బంగారు బకెట్. ఎందుకని? అందరు బకెట్లు పట్టుకున్నారు, అందరు బ్రదర్సే, అందరు హైదరాబాద్లో తిరుగుతున్నారు. దొంగ కన్ను విలువైన దాని మీద పడుతుంది. మోషే విలువైన చాయిస్. ఎవడు మన దొంగ? వాడు దొంగ, దోచుకున్నవాడు. వాడి పేరే సాతాను. ఈ సాతాను అనే దొంగ ఎప్పుడు పట్టుకొని పోవాలా అని ఎదురు చూస్తుంటాడు. కనుక దొంగ కన్నులు మోషే మీద పడగా బయటికి దేవుడు తీసుకురావాలని సంకల్పించాడు. అందుకే కష్టాలన్నీ వస్తే మీరు బంగారు బకెట్ ఉన్నట్లని కాదు. కొన్నిసార్లు మనం చేసే పాపాలు, నేరాలు, ఘోరాలను బట్టి వస్తుంటాయి. అది మర్చిపోవద్దండి. అందరూ యోబులు అనుకోవద్దండి. మనకు తెలుస్తుంది అప్పుడే మనం ఆత్మీయంగా ఉన్నదాన్ని బట్టి ఈ కష్టాలు వచ్చినాయా, లేదా నేరాలు ఘోరాలు చేసిన దాన్ని బట్టి ఈ కష్టాలు వచ్చినాయా మనకే తెలుస్తుంది. మనమే డిజర్న్ చేసుకోవాలి. కనుక ఇప్పుడు why me, నేనే ఎందుకు మా ఇంట్లో ఇలా, నేనే ఎందుకు మా హాస్టల్లో ఇలా, నేనే ఎందుకు మా క్యాంపస్లో ఇలా, నేనే ఎందుకు మా క్లాస్లో ఇలా, నేనే ఎందుకు మా గెస్ట్ రూమ్లో ఇలా, నేనే ఎందుకు ఇలా? నువ్వే ఎందుకంటే నీ చేతిలో బంగారు బకెట్ ఉంది. నీ భవిష్యత్తు అలాగ మార్చబడబోతుంది. సాతాను నీ మీద కన్నేశాడు. అది దేవుని యొక్క ఏర్పాటు నీలో జరగకుండా వాడు ప్రయత్నం చేయాలని కోరుతున్నాడు. అందుకే నీ మీద ఎలాగైనా పుట్టినప్పటి నుండి దాడి. ఎందుకని నువ్వు కడుపులో ఉన్నప్పుడే దాడి, బయటికి సిజరేన్ అయినప్పుడే దాడి, పెరుగుతున్నప్పుడే దాడి, ప్రతి సందర్భంలో దాడి, దాడి, దాడి. వైమి నువ్వు అనుకుంటున్నావు నేనే ఎందుకు ఇలాగైనా, అందరు బాగున్నారు, అందరు బాగున్నారు, అందరు బాగున్నారు. అందరు మోషేలు కాదు. Only one Moses, that's you. అదే నీవు. నువ్వు రక్షించబడ్డావు, వేరే వారి రక్షణ కొరకు ప్రయాసపడాలి. దాని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. మొదట్లో చాలా బాగా పనిచేసినాడు. తర్వాత నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూస్తే జరిగిన సంగతి నాకంటే మీకు బాగా తెలుసు. ఒక దూడను తయారు చేసుకోమని చెప్పాడు.
తినటానికి, తాగటానికి, ఆడటానికి లేచినారు. దిగంబర్లు, they were naked అని బైబిల్లో రాశారు. ఫస్ట్ పబ్బు అక్కడే స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఈ మాట అంటే మీరు ఏమనుకోవద్దండి. Who is the founder of the first pub in the Bible? Aharon అంటే తప్ప. Do you imagine that a person who has such excellent calling has become the founder of the first pub in the Bible? మొట్టమొదటి ప్రధాన యాజకుడు ఇలాంటి స్థలంలోనికి తేబడతాడని మీరు అనుకుంటారా? దేవుడు మనల్ని కూడా అలాగే ఏర్పాటు చేసుకున్నాడు మంచి స్థానంలో పరిచర్య కొరకని. కొంతమంది మానేసాం, కొంతమంది రకరకాలుగా వెనక్కి జరిగిపోయినాం. మోషే దగ్గర లేకుండా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, పర్లేదులే అనుకున్నాడు, చూస్తాంలే అనుకున్నాడు. ఇలాగ మనలో కూడా చాలామంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. చేస్తాం, పాస్ అయితే ఎంత సేవ చేస్తున్నా తెలుసా అన్నవాళ్ళు ఇక్కడ కొంతమంది కూర్చున్నారు. ఉద్యోగం వస్తే ఎంత సేవ చేస్తున్నా తెలుసా వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. పెళ్ళైతే ఇద్దరం కలిసి చేస్తామన్నవాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ కూర్చున్నారు. ఏం చేస్తున్నారో నాకంటే వాళ్ళని అడగండి, బాగా చెప్తారు. అవన్నీ మాటలే, యాక్షన్లు కాదు. కనుక ఏ సమయానికి ఎప్పుడు ఎంత చేయగలమో అప్పుడు అంత చేయడం అనేది చాలా ప్రాముఖ్యం. తర్వాత చేస్తాం, తర్వాత చేస్తాం. Procrastination is a great sin. ఈ మాట అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు. వాయిదా వేయడం అనేది గొప్ప పాపం, ఆలస్యం చేయడం అనేది గొప్ప పాపం. మనకి యవనస్తులకు ఉండే జాడ్యం అది. బట్టలు రేపు ఉతుక్కుందాంలే, రేపు కరెంట్ రాదు, నీకు బాగలేకుండా అవుతుంది. మామూలుగా చెప్తున్నా సరదాగా. ఇలాగ ఒక్క రోజు పోస్ట్ పోన్ చేసినవి అట్లా వారాలు నెలలు వెళ్ళిపోయాయి నా జీవితంలో కూడా. That's also true in our life. మీ జీవితంలో కూడా అది వాస్తవం. ఈ రోజు లెసన్ రేపు చదువుకుందాము, ఈరోజు రికార్డు రేపు రాసుకుందాము, ఈరోజు కార్యక్రమాలు రేపు చేసుకుందాము. ఎన్ని రేపులు పోయినాయో. కానీ క్రైస్తవ జీవితం ప్రొక్రాస్టినేషన్, వాయిదా వేయడం అనేది, చూస్తాంలే, ఆలస్యం చేయడం అనేది కాదు. అందుకే యవనస్తులు ఎంత మెరకల మాదిరి బైబిల్లో రాయబడిన చురుకుగా నుండట గొప్ప భాగ్యం. దేవుడు వయసు ఇచ్చినాడు, అవకాశం ఇచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు. ఈ ఆరోగ్యం అన్నప్పుడు జింక పిల్లల వల్లే ఉరుకులేసి దేవుడి కొరకు జీవించి సేవ చేయగలిగితే ఎంత బాగుండు. విచిత్రం ఏంటంటే ఇదంతా మనము కాని దాని కొరకు వాడుకొని కుళ్ళి కృషించిపోయి నష్టపోయి నేను బతకడం ఎందుకు, సస్తే సస్తా లేకపోతే లేదు ప్రభు అనే స్టేజ్కి వచ్చి అన్నీ అనారోగ్యాల పాలైపోయిన తర్వాత బాగాలేదు బ్రదర్ ప్రార్థించి.
What's your calling? What is your choice? నీ పిలుపు ఏంటి? నీ ఎన్నికేంటి? ఏమైపోయింది? ఫర్గటన్, మరిచిపోయాము, ఎక్కడో దాటిపోయింది. నేను ఇప్పుడు ఒక వాస్తవమైన సంఘటన చెప్పనా? అది ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం, బాంబే నగరం, Azad Gardens, Vidyabhavan Saint Xavier schools మధ్యలో క్రికెట్ పోటీ. విద్యాభవన్ మొట్టమొదటి బ్యాటింగ్కి దిగింది. మొదట వికెట్ డౌన్ యాజ్ it ఈస్గా. తర్వాత థర్డ్ బ్యాట్మెన్గా ఫస్ట్ డౌన్ అనుకుంటా ఒక వ్యక్తి వచ్చినాడు. ఆ తర్వాత రెండో వికెట్ డౌన్ అయింది. ఫోర్త్ బ్యాట్స్మెన్కి ఇంకో వ్యక్తి వచ్చినాడు. వారిద్దరు కలిసి ఆరు వందల అరవై ఏడో తొమ్మిదో పరుగులు, ప్రపంచ రికార్డ్ ఏ ఫార్మెట్లోనైనా. నాకు తెలిసి ఇప్పుడు దాకా రికార్డు బద్దలు కాలేదనుకుంటా. ఆ తర్వాత వారిద్దరు చాలా గొప్ప వ్యక్తులయ్యారు. ప్రపంచం వారికి నీరాజనం పలికింది. ఆ కాలేజ్ సెయింట్ జేవియర్స్ పైన గెలిచింది. ఇది ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన చరిత్ర. వారిద్దరు మంచి మిత్రులు, ఒకే కాలేజ్ చదువుకున్నారు. ఒకరేమో ఆ తర్వాత చాలా గొప్ప స్థానంలోనికి వచ్చినారు, భారతరత్న అయ్యారు, గాడ్ ఆఫ్ ఇండియన్ క్రికెట్ అంటారు, కింగ్ ఆఫ్ ఇండియన్ క్రికెట్ అంటారు, మాస్టర్ బ్యాట్స్మెన్ అంటారు, క్లాస్ బ్యాట్స్మెన్ అంటారు. ఇంకా చాలా ఏదో పదాలు చాలా చాలా వాడుతూ ఉంటారు. ఆయన పేరే సచిన్ టెండూల్కర్. ఆయనకు అప్పుడు పదిహేను సంవత్సరాలు. థర్డ్ డౌన్లో వచ్చిన ఆయన పేరు వినోద్ కాంబ్లే. ఆయనకు అప్పుడు పదహారు సంవత్సరాలు. ఆయన ఎక్కువ మూడు వందల నలభై తొమ్మిదో ముప్పై తొమ్మిది ఆయన కొట్టాడు. ఈయన మూడు వందల ఇరవై ఆరు ఏమో కొట్టాడు. మొత్తము ఆరు వందల పైచిలకి ఏడు వందల తక్కువలో పార్ట్నర్షిప్. అది ప్రపంచ క్రికెట్ ద్వారా వారికి తెలిసింది. ఇప్పుడు నేను మీకు జ్ఞాపకం చేయాలని కోరేది ఏంటంటే, వినోద్ కాంబ్లే అక్కడే ఆగిపోయాడు. లాస్ట్ టెస్ట్ మ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వెస్టిండీస్ టూర్లో, అప్పుడు కార్ట్నీ వాల్ష్ బౌలరు, కెప్టెన్ కూడా. వాల్ష్ తెలుసు మీకు, సాలిడ్ పర్ఫెక్ట్ జెంటిల్మెన్. ఒక బౌన్సర్ వేసినాడు, దాన్ని ఎదుర్కోలేక హెల్మెట్కి తగిలింది. అప్పటి నుండి ఇంక Vinod Kambli test good bye చెప్పినాడు. పదిహేను టెస్టులు ఆడాడు. ఇరవై మూడేళ్ళ వయసుకి టెస్టుల నుండి రిటైర్డ్ అయ్యాడు. ఇంకొక ఆయన వాళ్ళ పరుగుల ప్రవాహం, దాహం తీరలేదు అని రాస్తూ ఉంటారు పేపర్లో, అలాగయ్యాడు. ఏంటి తేడా ఇద్దరికి?
మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది డిసిప్లిన్, రెండవది డిటర్మినేషన్, మూడవది డ్యూటీ, బాధ్యత. కాంబ్లే పెద్దోడు. బైబిల్ క్రికెట్ పండితుల అభిప్రాయ ప్రకారము టెండూల్కర్ కంటే కాంబ్లేకి మంచి టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయని, అడ్వాంటేజ్ లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ అని, ఏ వ్యక్తినైనా రా ఎవరు వినోద్ కాంబ్లేనేనా? కరెక్టేనా? Yes or no? Okay. ఆ టెక్నికల్లీ స్పీకింగ్ టెండూల్కర్ కంటే చక్కగా టెక్నిక్లో ఉన్నాడు. టెండూల్కర్దేమో వినోద్ కాంబ్లీతో పోలిస్తే అంత టెక్నిక్ లేదు అని. రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ కనుక ఎప్పుడు డిసడ్వాంటేజ్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్కు ఉన్నంత అడ్వాంటేజ్ ఉండదు. కానీ ఈ మూడింటితో డిసిప్లిన్, డిటర్మినేషన్, డ్యూటీతో తేడా అయింది. ఇప్పుడు ఒక ఆయన ఏమో భారతరత్న అయి పక్కన కూర్చొని ఉంటే, ఇచ్చిన ఆయనేమి అటు ఇటు తిరుగుతూ రకరకాల హెయిర్ స్టైల్స్తోన అట్లా ఇట్లా ఏదో చిన్న చిన్న క్రికెట్ టీమ్స్కి కోచింగ్ ఇస్తా ఉన్నాడు. ఇది ప్రస్తుత స్థితి. మోషే అహరోనులు దేవుడు పిలుస్తున్నాడు. ఒకే పిలిపే, ఒకే సమయమే, ఒకే పరిచర్య కొరకే, ఒకే ఏర్పాటు కొరకే. ఒకరేమో మోషే అందనంత ఎత్తుకెగెత్తిపోయాడు. ఆయనకు డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అంత బాగా మాట్లాడలేడు, అంత బాగా వాక్చాతుర్యం లేదు. అహరోనికేం బాగా మాట్లాడచ్చు, హైదరాబాద్ మాదిరికి అన్నీ మేనేజ్, కానీ అక్కడే ఉండిపోయాడు. యవనస్తులారా, దేవుడు మనకు కూడా బహుశా అలాంటి తరుణాలు ఇస్తుంటాడు. అవకాశాలు ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఒక లెవెల్ దాకా వస్తాం. మిగతా పైకి ఎక్సెల్ అయిన వాళ్ళకంటే మనకి అన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి. ఎడ్జ్ ఉంటుంది, హింజ్ ఉంటుంది, గ్రావిటీ ఉంటుంది, బట్ ఏముండదు, ఈ మూడు ఉండవు: డిసిప్లిన్, డిటర్మినేషన్, డ్యూటీ. ఒక్కసారి దాంట్లో పొరపడితే ఇంక మిగతా దాంట్లో వస్తుందని మీరు అనుకోదు, మీరు అనుకుంటున్నారు అంతే. అందుకే నేను ఖచ్చితంగా గట్టిగా ఖండితంగా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నేను మా నేను ఆ మార్గం కూడా వెళ్ళాను. I know that path. నాకు దాంట్లో ఫెయిల్యూర్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి నాకు తెలుసు, అందుకే నేను చెప్పగలుగుతున్నా. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఈయనకేం తెలుసు, ఎప్పుడో కదా చదివిండేది, ఇప్పుడు కాదు కదా అని. ఎప్పుడు చదివినా ఒకటే. మోషే ఎప్పుడో చదివాడు, ఎప్పుడైనా ఒకటే. దావీదు ఎప్పుడో చదివాడు, దానియేలు ఎప్పుడో చదివాడు, ఎప్పుడైనా ఒకటే.
ఎప్పుడు చదివినా ఇప్పుడు పాత పుస్తకాలే కదా మనం చదివేది. మీ దాకెందుకు మేము బైబిల్ చదివేటప్పుడు కూడా ఏదైనా కన్సల్ట్ కావాలంటే పాతలు కంప్యూటర్ లేనప్పుడు పాతలు రాసిన Dake's Bible, Scofield Bible, Thompson Chain Reference Bible, తర్వాత ఏంటి మాథ్యూ హెన్రీ, విలియం బెర్క్లీ వాళ్ళు రాసేటప్పటికి ఏమీ లేదు. అలాంటి వాళ్ళు రాసింది ఇప్పుడు చదువుతున్నాం. మరి ఎంత కంప్యూటర్ యుగంలో కూడా అవే చదువుతున్నాం అంటే ఏంటి? That's old is gold. ఆ స్టాండర్డ్ అట్లాంటిది, ఆ సెటప్ అట్లాంటిది, అది చదువుతుంటేనే తన్మయమైపోతుంది. కానీ జ్ఞాపకం ఉంచుకోవాలా, మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, డిసిప్లిన్ లేదు, మన్నించండి. అన్ని అవకాశాలు ఉన్నాయి, డిటర్మినేషన్ లేదు, క్షమించండి. అన్ని అవకాశాలు ఉన్నాయి, డ్యూటీ మైండ్ లేదు, మన్నించండి. ఈ మూడిట్లో మీరు బయటికి రాగలిగినారంటే యేసు ప్రభువు యొక్క సహాయాన్ని బట్టి మీరు మోషేలు అవుతారు. మీరు గొప్ప స్థానంలోనికి వస్తారు. మీకంటే ఎడ్జ్ ఎవరికి ఉందనుకున్నారో వాళ్ళకంటే మీకే ఎడ్జ్ ఎక్కువ ఉంది. ఇప్పుడైనా నమ్మరా? దేవుని చాయిస్ అలాగ ఉంటుంది. ఎప్పుడైనా మనం ఊహిస్తామా ఒక సామాన్యంగా పారిపోతున్న వ్యక్తి యొక్క జీవితంలో రాజులు వస్తారని? ఇక్కడ కూడా కొంతమంది యవనస్తులు అలాగున్నారేమో, బ్రదర్ ఏం చేయాలి బ్రదర్? చాలామంది యవనస్తుల మనసులో ఏముంటుందంటే, మీరు చెప్పే వాక్యానికి రియల్ టైం లైఫ్కి చాలా తేడా ఉంది, నూట ఎనభై డిగ్రీలు అని వాళ్ళు ఇక్కడ ఉన్నారా? ఖచ్చితంగా ఉన్నారు. మీరు ఇక్కడ ఫ్యాన్ కింద నిలబడి మైక్ ఎదురుగా ఆన్లైన్లో, లైవ్లో, యూట్యూబ్లో చెప్పినంత తేలిక కాదు బ్రదర్ జీవితము. ఎస్, that's అది నేను కూడా చెప్తున్నా కదా, అంత తేలికేం కాదు. విషం తిన్నా జీర్ణం అవుతుంది క్రైస్తవుడికి. అలాగే చెప్పినా నేను ట్రై చేయొద్దు. ఇంత దాకా చెప్పిన వాక్యం మానేస్తారు, ఇదే పట్టుకొని ఉంటారు. అర్థం ఏంటంటే కష్టమైన, ఎత్తైన, వంకరైన, చీకటైన, అగాధమైన లోయలైన దేవుడు వాటిని చేయటానికి ఒక నిరీక్షణ మనకుంది. ఆ నిరీక్షణ కలిగిన ప్రజలమే మనమే ఇంత ఇబ్బంది అంటే ఇంక మిగతా వాళ్ళ సంగతి ఎట్లా? దేవుడు నీకు చేస్తాడు. దేవుడు చేయడని ఎవరు చెప్పారు? దేవుడు చేయడని మనం ఎందుకు అనుకుంటున్నామంటే దేవుడు కూడా మనలాంటి చెడ్డోడే అని అనుకుంటున్నాం. చెడ్డోడే కదా మంచి పని చేయకుండా ఉంటాడు, మంచిది కదా ఇది. Is it not true? చెడ్డ వ్యక్తే కదా మంచి పని చేయకుండా ఉంటాడు, మంచి వ్యక్తి మంచి పని చేస్తాడు. యెహోవా మంచివాడు, the lord is good, యెహోవా ఉత్తముడని రాసినారు కనుక ఆయన ఖచ్చితంగా మంచి పని చేస్తాడు, ఆయన చేసే సమర్థుడు. ఇవన్నీ చరిత్రలు ఎన్నో ఉన్నాయి. బైబిల్ చరిత్ర అంతా అలాంటిది, లోకంలో చరిత్ర అంతా అలాంటిది. లోకమంతా నిన్ను యూజ్లెస్ పర్సన్ అనుకున్నా ప్రభువు నిన్ను వాడుకోవాలని కోరుతున్నాడు. అందుకే నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవంటే ఆయనకి ఇష్టం. నీ మీద జాలిపడ్డాడు, నీ కొరకు మానవుడిగా దిగి వచ్చినాడు.
నిన్ను ప్రేమించి నీ జీవితాన్ని మార్చడానికి శిలువ మీదకి వెళ్ళాడు. తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మి, చేతుల్లో మేకులు, దేహం అంతా కూడా దెబ్బలు. ఆయన యూజ్లెస్ అన్నారు, ఆయన దిగిరా అన్నారు, నిన్ను నువ్వు రక్షించుకున్నారు, నువ్వు సమ అసమర్థుడు అన్నారు, ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నారు. ఆయన నిరాకరించిన త్రోసి వేసినారు. ఆయన మన కొరకై సిలువలో రక్తం కార్చి సమాప్తమైందని కేక వేసి ముగించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. పరలోక స్థలంలో ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. మీరు ఊహిస్తారా? అమెజాన్ మిమ్మల్ని ఎన్నిక చేసుకునిందంటే ఎలా ఫీల్ అవుతారు? T C S, Wipro, H P company, government, U P S C ఎలా ఫీల్ అవుతారు? కింద కూర్చోబుద్ధి అవుతుందా? కూర్చున్నా కూడా ఒక ఇంచు పైన ఉంటారు. నడవబుద్ధి అవుతుందా? నడిచినా కూడా ఒక ఇంచు పైన నడుస్తుంటారు. బండి మీద పోతున్నా కూడా ఒక ఇంచు పైన ఉంటారు. ఆ ట్యాగే వాళ్ళకి అంత ఇది వేసుకుని ఉంటారు. Amazon, T C S, Wipro, Mahindra, U P S C, air force, army, ఈ ట్యాగ్ చూస్తేనే అయిపోయా. ఇంకా అది లే లేని ఫీలింగ్ అంతా వచ్చేస్తుంటుంది బయటికి. మరి ఇక్కడ ఒక ట్యాగ్ ఉంది, Jesus loves you, Jesus died for you. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడనే ట్యాగ్, యేసు నీ కొరకు చనిపోయాడనే ట్యాగ్, యేసు రక్తం ప్రతి పాపమును కడుగుననే ట్యాగ్, అన్నిటికీ చెప్పిన crowning tag, Jesus has chosen you. యేసు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. యోహాను పదిహేను పదహారులో మనం చూస్తాం, మీరు వెళ్ళి ఫలించడానికి, మీ ఫలం నిలిచి ఉండటానికి నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించింది. ఇప్పుడు ఆ ట్యాగ్ వేసుకుంటే ఇంకెలా ఫీల్ అయ్యాలి? కానీ మనకేం ఫీలింగ్ లేదే, ఎందుకంటే మనం అంత రోబోలు మాత్రం ఉంటాం. ఇట్లాంటి ఆత్మీయదానికి ఫీలింగ్ ఉండదు, దీనికి ఎమోషన్ ఉండదు, దీనికి కమోషన్ ఉండదు, దీనికి ఆ ధైర్యం రాదు, దీనికి పురికొల్పు రాదు, దీనికి ఆత్మీయంగా ఆ ప్రభు కొరకు జీవించాలని అతిశయం రాదు. లోక సంబంధమైన దానికైతే ఎంత అతిశయమో దానికి అన్ని ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఫీలింగ్స్ రాకుండా ఎట్లుంటాయి బ్రదర్? మంచిదండి, మరి దీనికి కూడా రావాలి కదండి. జీసస్ హ్యాస్ చోజన్ you అనే ట్యాగ్ కూడా వేసుకున్నాము కదా, మరి దాన్ని బట్టి కూడా ఫీలింగ్ రావాలి కదా. యేసు నన్ను ఏర్పాటు చేసుకున్నాడా? ఒక కంపెనీ ఏర్పాటు చేసుకుంటే నేను ఇంత సంతోషపడుతుంటే, ఇలాంటి కంపెనీలు ప్రపంచంలో ఎన్నున్నాయి, వాటన్నిటికీ అధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వోన్నతుడైన దేవుడు పాపైన మానవుని ఎన్నుకున్నాడా? ప్రేమలేని వాడిని పా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. జీవితంలో విసిగిపోయావా, సోలిపోయావా, డస్సిపోయావా, కృంగిపోయావా, ఇంకా అయిపోయి నా బ్రతికింతే, నన్ను ఎవరు మార్చలేరు. కొంతమంది యవనస్తులు అలాంటికి ఇక్కడ వచ్చినారు, ఇక నా చదువు ఇంతే, నాకు ఇంక చదువు కాదు, ఇక నా పోటీ పరీక్షలు ఇంతే, ఇంకా నాకేం రాదు, ఇంకా నా వయసు దగ్గరికి వచ్చింది, నాకు పెళ్ళి కాదు, ఇంక ఇమ్మిగ్రేషన్ బయట దేశాలకు వెళ్ళలేం, అయినా వెళ్ళొచ్చు బ్రదర్.
అయినా వెళ్ళొచ్చు సిస్టర్. ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి మామూలే. ఏ తొంభై ఒకటో కీర్తన పదే వచ్చినాం, ఏ అపాయం నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నిర్గమ పదిహేను ఇరవై ఆరు, స్వస్థపరిచే యెహోవాను నేనే. ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి మామూలే మనుషులు అయిపోయిన తర్వాత. కానీ ప్రభు కొరకు నిలబడి ఏర్పరచుకున్నవాడు. మొదటిదేంటి? మోషేని ఎన్నుకున్నాడు ఫర్ సాల్వేషన్, అహరోన్ని ఎన్నుకున్నాడు ఫర్ సర్వీస్, యాకోబుని ఎన్నుకున్నాడు ఫర్ శాంక్చురీ, దేవుని నివాసస్థలంగా ఉండటానికి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నీ జవాబేంటి? ప్రభా, మోషే వలె లేను, అహరోను వలె లేను, యాకోబు వలె లేను, అయినా నువ్వు నన్ను ధన్యుడిగా చేయాలని కోరుతున్నా, నన్ను అంగీకరించు.